సాయి మా అన్నయ్య చైతన్య అన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. అన్నయ్య రండి.
అందరికీ సాయిరామ్ అండి. శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ 5వ వార్షికోత్సవం. అంటే మా తమ్ముడు తిరుపతిరావుని కలిసి దాదాపుగా చూస్తుండగా 5 సంవత్సరాలు అయిపోయింది. చాలా అసలు అంటే ఏదో నిన్న మొన్న ఏదో మా వాడిని కలిసినట్టుగా ఉంది, చూస్తుంటే 5 సంవత్సరాలు ఇలా చటుక్కున మొత్తం కదిలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఈ జ్ఞానయజ్ఞం ట్రస్ట్ యొక్క ప్రయాణంలో బాబా గారు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని ఉచిత వితరణతోటి మొదలు పెట్టించారు బాబా గారు. అంటే తిరుపతిరావు ఎప్పుడైతే ఉచితంగా గ్రంథాన్ని ఇవ్వాలి సాయి సచ్చరిత్ర అని చెప్పని అనుకున్నారు ఆయన, అంటే మొట్టమొదటిగా ఆయన 11 గ్రంథాలతోటి మొదలు పెడదాం అనుకున్నారు. వటుడు ఇంత ఇంతింత అన్నట్టుగా ఆ సాయినాథుల వారు ఆ 11 గ్రంథాలు అనేటువంటి దాన్ని దాదాపుగా 10,000 గ్రంథాలకు తీసుకువెళ్ళారు ఇవాళ రోజున. ఇది అందరం కలిసి చాలా హర్షించాల్సినటువంటి విషయం. దయచేసి మీ అందరూ మీ కరతాళ ధ్వనులతోటి మన జ్ఞానయజ్ఞం ట్రస్ట్కి, మన బాబా గారికి దయచేసి మీ కరతాళ ధ్వనులతోటి ఇది చాలా ఆనందకరమైన సందర్భం, ఆనందకరమైనటువంటి వేళ ఇవ్వాలి. ఎందుకంటే 10,000 గ్రంథాలంటే ఒకసారి మీరు ఆలోచించండి, అది కూడా కేవలం ఒక భాషలో కాదు. అంటే మొదలుపెట్టింది తెలుగు భాషలోనే మొదలుపెట్టినా కూడా సాయినాథుల అనుగ్రహంతో 17 భాషల్లో ఇప్పటిదాకా చేయడం జరిగింది. ఆయన దయవల్ల 10,000 గ్రంథాల స్థాయికి మనం చేరుకోగలిగినాము. అలానే శేఖర్ సాయి గారు పెట్టినటువంటి పేరు శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ అనేటువంటి పేరు ఏదైతే పెట్టినారో శ్రీ శేఖర్ సాయి గారి ద్వారా నామకరణం పొందినటువంటి సంస్థ శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్. అంటే ఆ ట్రస్ట్ యొక్క పేరులోనే జ్ఞానం అనేటువంటి పేరుని ఇమర్చడం జరిగింది. బాబా గారు అదే దారిలో అంటే ఈ సంస్థ ద్వారా అనేక అనేక గ్రంథాలని అనేక అనేక కవుల ద్వారా రచయితల ద్వారా తీసుకువచ్చి సాయి భక్తులందరికీ కూడా అందించడం జరిగింది. ఇచ్చినటువంటి గ్రంథాలన్నీ కూడా బాబా ఇచ్చినటువంటి ప్రేరణతోటి అందరికీ ఉచితంగా అందించడం జరుగుతోంది. అయితే ఈ పంచమ వార్షికోత్సవం సందర్భంగా మన ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి శ్రీ తిరుపతిరావు గారి ద్వారా ఆయన స్వీయ రచనలో మహాభారత గ్రంథాన్ని సాయినాథ్ గారు రాయించినారు. ఈ గ్రంథం కూడా అన్ని గ్రంథాలాగానే తప్పనిసరిగా మీ అందరి యొక్క ఆదరాభిమానం పొందుతుందనేటువంటి ఆశిస్తున్నాను నేను. ఈ సంస్థ మున్ముందు కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఇంకా మంచి స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాను. సమయాభావం వల్ల నేను ఇది ఇక్కడితో ముగిస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ఎప్పటిలాగానే మా సంస్థకి మీరందరూ కూడా వెన్నులాగా ఉండాలని ఆశిస్తున్నాను. సాయిరామ్.